Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు కరకరలాడే ఎంతో రుచిగా ఉండే పచ్చి టమాటా ఆవకాయ చూపిస్తున్నానండి. ముందుగా ఈ టమాటాలు మధ్యస్థంగా ఉండేటట్లు చూసుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది పచ్చడి. చిన్నవైతే నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి టమాటాని, పెద్దవైతే ఆరు కానీ ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఈ పచ్చి టమాటాలు కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి మెంతులు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే బాగుంటుంది. వంద గ్రాముల ఉప్పుని తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా ముక్కల్లో వేసుకున్నానండి. నూట యాభై గ్రాముల పచ్చడి కారాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకుని వేసుకున్నాను ముక్కల్లో. టూ టేబుల్ స్పూన్ల మెంతులను, త్రీ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకొని లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని వాటిని కూడా వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పౌడర్ అంతా ముక్కలకి పట్టేలా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కలను మూత పెట్టుకొని గంట సేపు పక్కన పెట్టుకొని నూట యాభై గ్రాముల శనగ నూనె తీసుకొని ఈ విధంగా వేసుకొని ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలా జాగ్రత్త పడాలి. ఇలా అయితే పచ్చడి నిల్వ ఉంటుంది. దీన్ని ఒకరోజు రెస్ట్ ఇచ్చి తర్వాత రోజు నుంచి వాడుకోవచ్చు. వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఎస్పెషల్లీ దోశల్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి. Thank you.